సోయాబీన్ సెంటర్ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మరియు పెద్దలు, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ అధ్యక్షులు, అదేవిధంగా మండల రెవెన్యూ అధికారి గారు, తహసీల్దార్ గారు మరియు ఇతర గౌరవనీయులైన పెద్దలందరికీ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. మరి ముఖ్యంగా సోయా రైతులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈనాటి మరి సోయాబీన్ మనము ఓపెనింగ్ సెంటర్ చేసుకున్నాము, ప్రారంభోత్సవము. దానికి మీరందరు రైతులు కూడా సహకరించి, ఎందుకంటే ఈ తేమ శాతము మాత్రము జాగ్రత్త వహించి దాని యొక్క నామ్స్ ప్రకారము మీరు తీసుకొచ్చినట్లుంటే ఎలాంటి రిజెక్ట్ కావు, మళ్ళీ లారీ రిజెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కొంచెం జాగ్రత్త వహించండి. మనకు మద్దతు ధర 53.25, 28% 28 రూపాయలు మన సెంట్రల్ గవర్నమెంట్ పెట్టారు కాబట్టి, అదేవిధంగా మీరు అందరికీ దానికి అనుగుణంగా మీరు దానికి సంబంధించిన తేమ శాతాన్ని మరియు ఇతర ఎంత అయితే ఉండాలో అది అన్ని కూడా తూచ తప్పకుండా నామ్స్ ప్రకారం పాటించి తీసుకొచ్చినట్లుంటే మీకు కూడా మంచి జరుగుతుంది. ఎందుకంటే తొందరగా కూడా అక్కడ రైస్ మిల్లలో టీఎస్ మార్క్ పడేది సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి ఎఫ్సిఐ వారు ఏమాత్రము ఉన్నా కానీ తీసుకోరు, రిజెక్ట్ చేస్తారు. ఇది గమనించి మీరు అందరు కూడా రైతులకు సహకరించి సెంటర్కు సహకరిస్తారని కోరుకుంటూ ఇట్లాంటి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు సార్.
ప్రభుత్వ సోయా కొనుగోలు కేంద్రం ప్రారంభోత్సవానికి ఇచ్చేసినటువంటి మా సహకార సంఘ అధ్యక్షులు, పాలకవర్గ సభ్యులు, తహసీల్దార్ గారు, అటునే మన కోఆపరేటివ్ శాఖ అధికారులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మనకు అనుమతించినందుకు ముఖ్యంగా మార్కెట్ వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ప్రతి సంవత్సరం లాగానే బయట రేటు ఉండకపోవడం మూలంగా ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో. ఈ యొక్క రేటు వచ్చేసి సోయా రేటు మద్దతు ధర 5328 రూపాయలు. ఈ సంవత్సరం ఇంకా ప్రత్యేకంగా కొన్ని నిబంధనలు విధించారు కాబట్టి మన యొక్క పట్టేదారి యొక్క బొటన వేలు మనకు థంబ్ తోటి ఇక్కడ లింక్ ఓపెన్ అవుతుంది, ఆ కండిషన్ పెట్టారు. కాబట్టి మేము కూడా ఓటీపీ కోసం అడిగాము. ఎందుకంటే కౌలుదారికి ఏమాత్రం ఇక్కడ అవకాశం లేదు, ఓన్లీ పట్టేదారు పేరు మీద జోక్కుంటారు, పట్టేదారికే పైసలు వస్తాయి. కొన్ని నిబంధనలు వచ్చేటివి ఉన్నాయి, ఈ విధంగా ఉన్నాయి కాబట్టి అట్లాగే FAQ ద్వారా వరకు మళ్ళీ అక్కడ కొంత రాగి ఉన్నా లేకుండా చెడిపోయినా తీసుకోరు కాబట్టి రైతులను సహకరించి ఈ యొక్క మంచి సరుకుని తీసుకొచ్చి మంచి మద్దతు ధర పొందుతారని, రైతులందరూ కలిసి ఈ మా నిర్వాహకులకు సహకరిస్తారని ఆశిస్తూ ఇంకోసారి ఈ అవకాశం ఇచ్చిన ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.